Welcome to Brunda Engineering Academy. ఈ వీడియోలో శ్రీకాకుళం జిల్లాలో అంటే కంబైన్డ్ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజెస్ ఏమున్నాయి, వాటిలో ఏ బ్రాంచ్కి ఎన్ని సీట్లు అలాట్ అయి ఉన్నాయి అనేది మనం డిస్కస్ చేద్దాం. అంటే ఈ వీడియో ఎందుకు ఉపయోగపడుతుంది అంటే శ్రీకాకుళం, విజయనగరం ఏరియాలో ఉన్నటువంటి పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలని అనుకున్నటువంటి స్టూడెంట్స్కి ఆప్షన్స్ పెట్టేటప్పుడు కొంత గైడెన్స్ కోసం ఈ వీడియో చేయటం జరుగుతుంది. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for more updates about polytechnic and engineering education. Now coming to the video, మనకి శ్రీకాకుళం డిస్టిక్లో మొత్తం కూడా 10 పాలిటెక్నిక్ కాలేజెస్ ఉన్నాయి. మొత్తం కూడా 10 పాలిటెక్నిక్ కాలేజెస్ ఉన్నాయి. ఈ లిస్ట్ ఇది as per 2023-24 academic year base చేసుకుని నేను చెప్తున్నాను. ఓకే, సో ఇప్పుడు చూడండి, ఇందులో గవర్నమెంట్ పాలిటెక్నిక్ 5 ఉన్నాయి, ప్రైవేట్ పాలిటెక్నిక్స్ 5 ఉన్నాయి. ఈ గవర్నమెంట్ పాలిటెక్నిక్లోకి వచ్చేసరికి మీకు సీట్స్ వచ్చేసరికి 754 సీట్లు అయితే ఉన్నాయి. 754 గవర్నమెంట్ పాలిటెక్నిక్ సీట్స్ ఉన్నాయి. నెక్స్ట్ అదే ప్రైవేట్ పాలిటెక్నిక్స్లోకి వచ్చేసరికి 1881 సీట్స్ ఉన్నాయి. ఓకే, 754 వచ్చేసరికి గవర్నమెంట్ పాలిటెక్నిక్, 1881 సీట్లు వచ్చేసరికి ప్రైవేట్ పాలిటెక్నిక్. నీకు టోటల్గా 2635 సీట్స్ అయితే శ్రీకాకుళం డిస్టిక్లో ఉన్నాయి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ బ్రాంచ్కి ఎన్ని సీట్స్ అలాట్ అయి ఉన్నాయి అనేది నేను మీకు చెప్తాను. సో వీటిలో మీ యొక్క ప్రిఫరెన్స్ అనేది చూసుకోండి. ఫస్ట్ ఎవరైనా కానీ చెప్పేది ఏంటి అంటే నా ఒపీనియన్ ప్రకారం టాప్ ప్రయారిటీ గవర్నమెంట్ పాలిటెక్నిక్కి ఇవ్వండి. గవర్నమెంట్ పాలిటెక్నిక్ కూడా ఓల్డ్ గవర్నమెంట్ పాలిటెక్నిక్కి ఇవ్వండి. ఎందుకు అంటున్నాను అంటే గవర్నమెంట్ పాలిటెక్నిక్లో రెగ్యులర్ ఫ్యాకల్టీ అనేది, అంటే ఫుల్ టైం ఫ్యాకల్టీ ఉంటే ఆ కాలేజీ పర్ఫెక్ట్గా ఉంటుంది, బాగుంటుంది టీచింగ్ స్టాఫ్. అదే కొత్తగా ఎస్టాబ్లిష్ అయినటువంటి పాలిటెక్నిక్ వచ్చేసరికి నీకు స్టాఫ్ అనేది రెగ్యులర్ ఫ్యాకల్టీ ఉండరు, అవుట్ సోర్సింగ్ ఫ్యాకల్టీ ఉంటారు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సెకండ్ ప్రిఫరెన్స్ గవర్నమెంట్ పాలిటెక్నిక్లోనే న్యూ పాలిటెక్నిక్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. దాని తర్వాత అంటే దీనికంటే ముందు మరలా మీకు మిడిల్లో ప్రైవేట్ పాలిటెక్నిక్లోనే మంచి పాలిటెక్నిక్స్ ఉంటాయి, ప్రైవేటు పాలిటెక్నిక్లోనే బెటర్ వే ఉంటాయి, అంటే ప్యూర్ పాలిటెక్నిక్స్ ప్రైవేట్ పాలిటెక్నిక్స్లోనే బెటర్ వే ఉంటాయి. ఇంకోటి ఏంటి ఏంటంటే లాస్ట్ ఆప్షన్ కింద ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నటువంటి పాలిటెక్నిక్కి ప్రిఫరెన్స్ నా సలహా అయితే అది. ఇక అది మీ యొక్క డిపెండింగ్ అపాన్ your choice.
సో ఇక్కడ శ్రీకాకుళంలోకి వచ్చేసరికి ఫస్ట్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ శ్రీకాకుళం, ఇది ప్లేస్ అనమాట. ఇక్కడ చూడండి, నేను చెప్పేది ఇది కాలేజ్ కోడ్, దీంతో మీకు సంబంధం లేదు, SBTET కూడా అనమాట. ఇక్కడ ఇది వచ్చేసరికి కౌన్సిలింగ్ కోడ్ SKLM అని ఉంటుంది మీరు ఆప్షన్స్ పెట్టేటప్పుడు. ఇది గవర్నమెంట్ పాలిటెక్నిక్ శ్రీకాకుళం, ఏరియా వచ్చేసరికి శ్రీకాకుళంలో ఉంది. ఇది కో ఎడ్యుకేషన్ అండి, co education, AU region, Andhra University region, Srikakulam district. ఇందులో ఉన్నటువంటి బ్రాంచెస్ అంటే ఏంటి అంటే commercial and computer practice CCP. జనరల్గా ఇది లేడీస్కి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇవి 33 సీట్స్ ఉన్నాయి. నెక్స్ట్ సివిల్ ఇంజనీరింగ్ 66 ఉన్నాయి, కంప్యూటర్ ఇంజనీరింగ్ 66 ఉన్నాయి, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అంటే ట్రిపుల్ ఈ అనమాట 66 ఉన్నాయి, మెకానికల్ ఇంజనీరింగ్ 66 ఉన్నాయి. ఓకే, ఇక్కడ మీకు ఈసీకి సంబంధించినటువంటి బ్రాంచ్ అనేది లేదు, ఓన్లీ ఈ బ్రాంచెస్ మాత్రమే ఉన్నాయి. Government polytechnic Srikakulam co education. Next ladies గర్ల్స్కి వచ్చేసరికి, ఓకే, కో ఎడ్యుకేషన్ అంటే ఏంటంటే బాయ్స్ గర్ల్స్ రెండు కంబైన్డ్గా ఉంటుంది. నెక్స్ట్ శ్రీకాకుళంలోనే ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఫర్ ఉమెన్, దీని యొక్క కౌన్సిలింగ్ కోడ్ GWSK. GWSK అంటే మీకు అక్కడ కోడ్ అనేది ఇంపార్టెంట్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు. GWSK Srikakulam అంటే గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఫర్ ఉమెన్. ఉమెన్లోకి వచ్చేసరికి ఓన్లీ 2 బ్రాంచెస్ ఉన్నాయి. ఓకే, కంప్యూటర్ ఇంజనీరింగ్ 66 సీట్స్ ఉన్నాయి, applied electronics and instrumentation engineering వచ్చేసరికి 33 సీట్స్ ఉన్నాయి. సో ఉమెన్స్ అయితే లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని ఫస్ట్ ఆప్షన్ కింద పెట్టుకోవచ్చు శ్రీకాకుళంలో. నెక్స్ట్ వచ్చేసరికి మూడోది ఆముదాల వలస. ఆముదాల వలసలో ఒక గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఉంది, అది కోడ్ కౌన్సిలింగ్ కోడ్ వచ్చేసరికి AMDV, Srikakulam district లోనే ఉంది. ఇది కూడా కో ఎడ్యుకేషన్ అండి. దీంట్లో ఓన్లీ 2 బ్రాంచెస్ ఉన్నాయి, ఒకటి ECE branch, mechanical branch. ECE 66 seats allot చేశారు, మెకానికల్ 66 సీట్స్ అలాట్ చేశారు. Next Tekkali government polytechnic Tekkali, టెక్కల్లో ఈ యొక్క కోడ్ TKLI. Okay, ఇది కూడా కో ఎడ్యుకేషన్. ఇందులో ఓన్లీ 2 బ్రాంచెస్ ఉన్నాయి, civil engineering, electrical and electronics engineering అంటే ట్రిపుల్ ఈ అనమాట. 59 59 సీట్స్ ఉన్నాయి. నెక్స్ట్ లాస్ట్ పాలిటెక్నిక్ వచ్చేసరికి government polytechnic Seethampeta, government model residential వచ్చేసరికి ఎస్ఎంపేట, సీతంపేట. ఓకే, ఇది సివిల్ ఇంజనీరింగ్ ఉంది, సివిల్ ఇంజనీరింగ్ 54 సీట్స్ ఉన్నాయి. నెక్స్ట్ మెకానికల్ ఇంజనీరింగ్ 54 సీట్స్ ఉన్నాయి. సో ఓవరాల్ గా మీకు వచ్చేసరికి శ్రీకాకుళంలో ఉన్నది 5లో గర్ల్స్కి వచ్చేసరికి best government polytechnic for women, దాని తర్వాత గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఫర్ శ్రీకాకుళం, తర్వాత ఆముదాల వలస గవర్నమెంట్ పాలిటెక్నిక్, తర్వాత టెక్కలి గవర్నమెంట్ మోడల్ రెసిడెన్షియల్ సీతంపేట. ఈ బ్రాంచ్ అనేది మీరు ముందే డిసైడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి శ్రీకాకుళంలో ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజెస్. ప్రైవేట్ కాలేజెస్లో కూడా మీరు ప్యూర్ పాలిటెక్నిక్స్ అంటే ఇంజనీరింగ్ కాలేజీలో కాకుండా ఓన్గా పాలిటెక్నిక్ ఉన్నాయి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఇది నారాయణ పాలిటెక్నిక్ శ్రీకాకుళంలో ఉంది, ప్యూర్ పాలిటెక్నిక్ ఇది. నెక్స్ట్ శ్రీ వెంకటేశ్వర పాలిటెక్నిక్, ఇది కూడా శ్రీకాకుళంలో ఉంది, అది కూడా pure polytechnic. Next TVR polytechnic మండసాలో ఉంది. నెక్స్ట్ ఇవి ఈ మూడు ప్యూర్ పాలిటెక్నిక్స్ అనమాట మీకు శ్రీకాకుళం డిస్టిక్ లో. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ నారాయణ పాలిటెక్నిక్ లోకి వచ్చేసరికి మీకు civil engineering college code NPTS, civil engineering 66 ఉన్నాయి, కంప్యూటర్ ఇంజనీరింగ్ 99 సీట్స్ ఉన్నాయి, ఈసీఈ 33 ఉన్నాయి, నెక్స్ట్ ట్రిపుల్ ఈ 66 ఉన్నాయి, మెకానికల్ ఇంజనీరింగ్ 132 సీట్స్ ఉన్నాయి. ఓకే, సో ఇది దీని గురించి. నెక్స్ట్ నారాయణ పాలిటెక్నిక్ తర్వాత నెక్స్ట్ ప్యూర్ పాలిటెక్నిక్కి వెళ్దాం. ప్రిఫరెడ్ శ్రీ వెంకటేశ్వర పాలిటెక్నిక్, దీని యొక్క కోడ్ వచ్చేసరికి VETS, VETS. Okay, ఈ యొక్క బ్రాంచెస్ ఏమేమి ఉన్నాయి? బ్రాంచెస్ వచ్చేసరికి సివిల్ ఇంజనీరింగ్ 66 సీట్స్ ఉన్నాయి, CME 132 seats ఉన్నాయి, నెక్స్ట్ ఈసీఈ 99 సీట్స్ ఉన్నాయి, నెక్స్ట్ ట్రిపుల్ ఈ 66 ఉన్నాయి, మెకానికల్ 99 సీట్స్ ఉన్నాయి. ఓకే, అదొకటి. నెక్స్ట్ మూడోది టీవీఆర్ పాలిటెక్నిక్ మండసాలో, దీని యొక్క polytechnic college code TVRP, civil 33 ఉన్నాయి, ట్రిపుల్ ఈ 132 ఉన్నాయి, మెకానికల్ 132 ఉన్నాయి అన్నమాట. ఇవి కాకుండా ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నాయి. ఇంజనీరింగ్ కాలేజీలో పాలిటెక్నిక్లోకి వచ్చేసరికి మీకు Aditya institute of technology and management, దీని యొక్క కోడ్ ADIT, ADIT. అయితే ఏంటంటే ఫ్యాకల్టీ కూడా బాగానే ఉంటారు. ఎందుకంటే మీకు ఇంజనీరింగ్ కాలేజీకి వచ్చేటువంటి ఫ్యాకల్టీ దీన్ని చెప్తారు. నేను చెప్పేది ఏంటి అంటే కొంచెం సీరియస్గా ఉండదేమో అనేటువంటి ఒపీనియన్ అంతే, అంతకుమించి బ్యాడ్ అనేది కాదు. వాళ్ళ యొక్క లెవెల్లో వాళ్ళు బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వటం అనేది జరుగుతుంది అనమాట. ప్రైవేట్ పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ కాలేజెస్లో ఉన్నాయి. ల్యాబ్ ఫెసిలిటీస్ నార్మల్ ప్రైవేట్ పాలిటెక్నిక్తో పోల్చుకుంటే ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నటువంటి పాలిటెక్నిక్స్లో ల్యాబ్ ఎక్విప్మెంట్ బాగుంటుంది. నెక్స్ట్ క్యాంపస్ ఇంట్రెస్ట్ తీసుకురావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట. సో టెక్కలి వచ్చేసరికి, ఆదిత్య వచ్చేసరికి టెక్కల్లో సివిల్ 66 సీట్స్ ఉన్నాయి, ఈసీఈ 66 ఉన్నాయి, నెక్స్ట్ ట్రిపుల్ ఈ 132 సీట్స్ ఉన్నాయి, మెకానికల్ 132 ఉన్నాయి. నెక్స్ట్ అలానే ఇంకొక పాలిటెక్నిక్ వచ్చేసరికి Shri Shivani college of engineering, ఇది SSC college code, Srikakulam. Next దీంట్లో సివిల్ 66 సీట్స్ ఉన్నాయి, CME 132 ఉన్నాయి, ట్రిపుల్ ఈ 66 ఉన్నాయి, మెకానికల్ 66 ఉన్నాయి. ఓవరాల్గా 1881 seats అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి మీకు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పాలిటెక్నిక్స్, అందులో ఉన్నటువంటి సీట్స్ అన్నమాట. ఓకే, దీని యొక్క పీడిఎఫ్ అనేది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుంది. సో మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అయినట్లయితే మీకు రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ కూడా మనం అందజేయడం జరుగుతుంది. So if you like this video, please share to your friends and subscribe our Brunda Engineering Academy channel for more updates. Thank you.